My talent మా ప్రతిభ.
My talent ప్రతిభ. మేము ఈరోజు కథ చెప్తున్నాము.
మేము ఈరోజు కథ చెప్తున్నాము. కథ పేరు
అక్క
కథ పేరు ధర్మ నిర్ణయం.
ధర్మ నిర్ణయం.
మాకు ఇక్కడ వచ్చింది.
ఏ ఏ ఏ సబ్జెక్ట్లో వచ్చింది మీకు?
తెలుగు సబ్జెక్టు వచ్చింది.
తెలుగు సబ్జెక్ట్ వచ్చింది.
ఆ పాఠం పేరేంటి?
ధర్మ నిర్ణయం.
ధర్మ నిర్ణయం.
ధర్మ నిర్ణయం. దానికి రచయిత ఎవరు లేరా? సరే అయితే ఆ పాఠం ఉద్దేశము ఫస్ట్ మీరు పాఠం చెప్పండి.
లేదు.
మామూలుగా మీకు తెలుసు కదా, చూడకొని చెప్తారు. మన తర్వాత పాఠం ఉద్దేశం చెప్పాలి, భావం. చెప్పండి.
జింక నన్ను చంపకు, నా పిల్లకు పాలిచ్చొస్తా.
పులి
అంటే మీరు ఎవరు జింక, ఎవరు పులి?
నేను జింక సార్.
జింక
సరే, నువ్వు నువ్వు చెప్పు.
పులి
ఏ నవ్వద్దండి.
జింక నన్ను చంపకు, నా పిల్లకు పాలిచ్చొస్తా.
పులి సరే, నీ మాటలు నమ్మి నిన్ను వదిలేస్తున్నాను, త్వరగా తిరిగిరా.
నువ్వు జింక వైపు చూసి చెప్పు, నువ్వు పులి వైపు చూసి చెప్పు.
పులి సరే, నీ మాటలు నమ్మి నిన్ను వదిలేస్తున్నాను, త్వరగా తిరిగిరా.
జింక జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు, కొత్త ప్రదేశాలకు వెళ్ళ వెళ్ళకు, నేను మళ్ళీ తిరిగి రాను.
పులి జింక రావటం చూసి పులి ఆశ్చర్యమైపోయింది ఆశ్చర్యమైపోయింది.
ఆశ్చర్యమైపోయింది.
మాట మీద నిలబడ్డావు, నిన్ను చంప నిన్ను చంపితే నాకు పాపం కలుగుతుంది, నీ బిడ్డతో హాయిగా ఉండు.
పులి జింకను చంపకుండా వదిలేసింది.
పులి జింకను చంపకుండా వదిలేసింది.
ఉద్దేశం
ఉద్దేశం ధర్మ
ధర్మ నిర్ణయ ధర్మ నిర్ణయం
నిర్ణయంతో కన్న కొడుకుకే మరణశిక్ష విధించిన విధించిన మేటి రాజు మధ్యవర్మ మధ్యవర్మ ఆయన ధర్మరథాన్ని
కే ధర్ మరణం శిక్ష విధించ విధించిన మధ్యవర్మ ఆయన ధర్మ ధర్మరత్యాన్ని
తెలియచేయడం ఈ పాఠం ఉద్దేశం.
తెలియచేయడం ఈ పాఠం ఉద్దేశం.
ఓకేనా? ఇట్లా చెప్పండి. స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవాలి మీరు, సరేనా? అందరి ముందు మాట్లాడగలగాలి. ఇట్లనే బాగా చెప్పారు, అందరు అభినందించండి, క్లాప్స్ కొట్టండి. ఓకేనా? సరే, ఓకేనా? బాగా చెప్పారు, గుడ్.